Hey guys, welcome to our channel Ramasree vlogs. One more video అనమాట. Day 2 in Kurnool. Day 1 అని పెళ్ళి షాపింగ్ ఒక వీడియో పెట్టాను, ఎవరైనా చూడకుంటే చూడండి. Day 2 in Kurnool. So ఇది వచ్చేసి నెక్స్ట్ డే, మేము సండే పడింది, అంటే ఈస్టర్ పండగ. సో కొద్దిగా అలా రెడీ అయ్యి మా అక్క వాళ్ళ పిల్లలు కొన్ని రీల్స్ చేశారు. ఆ రీల్స్ కూడా పోస్ట్ చేశాను, చూడండి చూడకపోతే. అండ్ నేను కూడా ఒక 2 రీల్స్ ట్రై చేసిన అనమాట. వ్యూస్ కూడా బాగానే పోయినాయి. Thanks for supporting me. Next వచ్చేసి మేము లంచ్ చేసి బయటకైతే వచ్చాము. Day 2 shopping అనమాట. పెళ్ళి కూతురికి ఇంకా ఒక 5 పట్టు శారీస్ తీసుకోవాలి, అందుకోసం వచ్చి మా అమ్మ, మా అక్క వాళ్ళిద్దరు అండ్ మా అత్త, మా అత్త కూతురు అందరం వచ్చినాము. ఇక్కడ వచ్చేసి ఆర్నికా సిల్క్ శారీ సెంటర్కి అయితే వచ్చినాం, పాత బస్ స్టాండ్లో. ఇది నిన్న చూపించాను కదా రుక్మిణి శారీ సిల్క్ సెంటర్ అని, ఆ సందులోనే ఉంటుంది, పక్క షాప్ అనమాట. సో ఇక్కడైతే శారీస్ సర్వీస్ బాగానే ఉంది. సో ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంట. శారీస్ అన్ని రకాలైతే చూపించారు, అంటే మనకి క్లాత్ని బట్టి ప్రైస్ ఉంటుంది కదా. సో వీళ్ళైతే సర్వీస్ బాగానే ఉంది. కట్టి చూపించండి అంటే వీళ్ళు అట్లా కట్టి చూపించేదైతే షాప్లో ఇక్కడ ఇట్లా సేల్ కానివి మళ్ళీ పైన వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో డిస్కౌంట్ ప్రైజెస్ కూడా పెట్టారు.
ఇక్కడైతే
ఎవరికైనా కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. బాగానే ఉన్నాయి రేంజెస్, ప్రైజెస్ అండ్ శారీస్ కూడా. సో నెక్స్ట్ ఇదనమాట. ఇక్కడైతే ఒక 2 శారీస్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మేము జీకే సిల్క్స్కి వచ్చినాము. జీకే సిల్క్స్ ఫ్యాన్సీ శారీస్ అంటారనమాట. ఇక్కడ చూద్దాము, ఇంకా ఒక 5 పట్టు శారీస్ తీసుకోవాలి. ఈ షాప్లో అయితే మనకి స్టార్టింగ్ ప్రైస్ 1250 చెప్పారు, అంటే యాక్చువల్ ప్రైస్ 1500 అంట. దాన్ని డిస్కౌంట్లో 1250 స్టార్టింగ్ ప్రైస్. ఇట్లా మొత్తం అంటే స్టార్టింగ్ ప్రైస్ నుంచి వాళ్ళైతే మాకు చూపించారు. సో మేము కూడా 1250 నుంచి 6000 రేంజ్ వరకు చూసినాము. చూసి అంటే మాకు నచ్చినవి అట్లా సెలెక్ట్ చేసి పెట్టుకొని మేము లాస్ట్కి అయితే ఫైనల్గా అంటే ఒక కలర్ లేకుండా ఒక కలర్ అట్లా తీసుకుంటాం కదా, అట్లా కాకుండా ఒక్కో కలర్ అంటే కలర్కి ఒకటి లాగా తీసుకున్నాము. అట్లా ఒక 5 శారీస్ తీసుకున్నాము. పెళ్లి కూతురు పెద్ద శారీ వచ్చేసి 6000 పడింది. ఇక్కడ వచ్చేసి చూస్తున్నా చూడండి, మనకైతే యాక్చువల్ ప్రైస్ 3100 అంట, కానీ మనకి డిస్కౌంట్లో 2400కి ఇచ్చారు. అంటే డిస్కౌంట్స్ వీళ్ళు హోల్సేల్ ప్రైజెస్ రేట్స్కే మాకు ఇచ్చారు. మాకైతే సర్వీస్ కూడా చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా వెళ్ళి తీసుకోండి. Thanks for watching. Video కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.